చూడండి ఎంత బాగున్నాయో. ఈరోజు అయితే నేను చామంతి తోటలో అయితే ఉన్నాను. ఎన్ని రకాలు ఉన్నాయి ఏమిటి అనేది అయితే మీకైతే ఈరోజు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే తెల్ల చామంతి పువ్వులు, ఇవి పసుపు. ఇవైతే ఒక లైన్కి అయితే ఇలా నాటారు ఫ్రెండ్స్. ఓకేనా, మీరు చూడండి చాలా రకాలైతే ఉన్నాయి. ఇవైతే ఒక కలర్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇప్పుడిప్పుడే ఇడుగుతున్నాయి చూడండి. ఇవైతే ఒక కలరు, ఇవి ఇప్పుడిప్పుడే ఎడుగుతున్నాయి. హాయ్ హలో నమస్తే, welcome back our channel village boys triple zero. నేను మీ హరీష్. ఎట్లో పోతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను చామంతి తోటలో అయితే ఉన్నాను. ఎన్ని రకాలు ఉన్నాయి ఏమిటి అనేది అయితే మీకైతే ఈరోజు చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా, మీరు చూడండి చాలా రకాలైతే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే తెల్ల చామంతి పువ్వులు, ఇవి పసుపు. ఇవైతే ఒక లైన్కి అయితే ఇలా నాటారు చూడండి, ఎంత బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇలా అయితే చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి పువ్వులు. ఇక్కడైతే చాలా వరకు అయితే నాటారు చూడండి. ఇదంతా అదే ఫ్రెండ్స్. ఇక్కడైతే కొంచెం డిఫరెంట్గా ఉండేవి కూడా ఉన్నాయి. ఇవి కొంచెం అంటే ఒక కలర్ అంటే కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఇవైతే చాలా బాగున్నాయి చూడండి. ఇవైతే కొంచెం నాటారు. వీటిలోనే ఇవి ఒక డిఫరెంట్ కలర్, ఇవి కొంచెం పసుపు ఒక కలరు, అలా ఇవైతే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ అయితే చాలా వరకు అయితే ఉన్నాయి. ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడైతే ఇంకా అయితే ఉన్నాయి చూడండి. ఇవి ఒక డిఫరెంట్గా ఉన్నాయి. ఇవైతే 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 కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. ఎన్ని పూలు ఉన్నాయో. ఇవి కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడైతే ఇవైతే చూడండి ఇలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇవంతా అవే. ఇవి ఇంకా కొంచెం కలర్లో డిఫరెంట్గా ఉండే కలర్ ఇవి. ఇవన్నీ అవే ఫ్రెండ్స్. ఇంకా అయితే చాలా వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు చూసినట్లయితే ఇది చూడండి, ఇక్కడైతే ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ చాలా వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి చూడండి ఎంత ముద్దుగా బొద్దుగా చాలా బాగున్నాయి ఇవైతే.
ఇవైతే ఉన్నాయి చూడండి, ఇవన్నీ అవే ఫ్రెండ్స్. కొంచెం డిఫరెంట్గా ఉండేటివి ఇవి, ఇవి ఎక్కువ చూపిస్తున్నాను. ఇప్పుడైతే చూడండి వైట్ పువ్వులు అయితే ఉన్నాయి, వైట్ చామంతి పువ్వులు. యాక్చువల్గా అయితే ఇవే పసుపు అయితే చాలా వేసారు ఫ్రెండ్స్. ఈ పసుపు అయితే చాలా అయితే వేసారు. పసుపు అయితే చాలా వరకు అయితే వేసారు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడంతా అవే చూడండి అయితే ఉన్నాయి. ఇంకా డిఫరెంట్గా ఉండే కలర్లు అయితే కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, చూపిస్తాను. ఇవి చూడండి చామంతి పువ్వులు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. ఇవంతా అవే వైట్, ఇవి పసుపు అయితే కాంబినేషన్లో వేశారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి వైట్ పసుపు కాంబినేషన్లో వేశారు, చాలా బాగున్నాయి. ఇవంతా కూడా అవే ఫ్రెండ్స్. చూడండి ఇంకా ఇక్కడంతా కూడా ఉన్నాయి. అక్కడ ఇంకో కలర్ అయితే ఉంది ఫ్రెండ్స్, చూపిస్తాను రండి. ఇవైతే ఒక కలర్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇప్పుడిప్పుడే ఇడుగుతున్నాయి చూడండి. ఇవైతే ఒక కలరు, ఇవి ఇప్పుడిప్పుడే ఇడుగుతున్నాయి. నా వీడియో కోసం అయితే ఇడిగినట్టున్నాయి చూడండి, చాలా బాగున్నాయి. ఇవైతే ఒక కలరు డిఫరెంట్గా ఉండేటివి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎంత బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా అయితే ఇక్కడంతా అవే ఫ్రెండ్స్. ఇవన్నీ చూసినట్లయితే ఇవన్నీ మగ్గలు, ఇవన్నీ అవే ఫ్రెండ్స్. చాలా వరకు అయితే ఉన్నాయి, ఓకేనా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.